లాలి లాలి లాలి.
వినతండ్రి లక్ష్మణ్
నిన్న తండ్రి లక్ష్మణుడు అనదినము నిన్ను తలదు.
మీ తండ్రి రాములకు నేనుండేది తెలియదురా.
మీ తండ్రి రాములకు నేనుండే తెలియదురా. లాలి లాలి లాలి. ఉండేది కారడవి, పండేది పరకడవి,
అడవులా పాలైతి అమ్మాయి
అడవుల పాలితి అమ్మ వేడవపురా. లాలి లాలి లాలి.
లాలి
లాలి లాలి లాలి
జో జో లాలి లాలి జో లాలి.
లాలి లాలి లాలి.
అధికారమునకు హిందూ
గో
పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా,
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా,
నిదురా పొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
నిద్రపోతున్న రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముల బెదిరినాడమ్మా.
ఎత్తుకొని ఎగరేసిన గాని
ఎత్తుకొని వెగరేసిన గాని
ముచ్చటాగ ముచ్చాడిన గాని
ముచ్చటాడి ముద్దాడిన గాని
ఊయలలేసి ఊపిన గాని
ఉయ్యలలేతే ఊపిన గాని
పాటలు పాడిన గాని
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా, నిద్రపోతున్న రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముల బెదిరినాడమ్మా.
పసుపుతున్నమో చేసిన ఎర్రనిల్లు
అసమతున్న మోసేసిన ఎర్రనిల్లు
కుండల చేసిన అన్నము వంటల
కుండలకేసిన అన్నమే వంటలు
మూడు దావలు కలిసిన
మూడు దావలా కలిసిన చోట
గాని
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా, నిద్రపోతున్న రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముల బెదిరినాడమ్మా.
అమ్మ బాలగ్రాలని భయపడినేమ్మా
బాలజ్ఞానము భయపడలేము
బాగుగాను చూపించుతమమ్మా.
బాగుగానే చూపించదమమ్మా.
రాగి తెత్త రేగు తెత్త
రాగదచ్చారే కోతచ్చే
రాతి మేము కట్టించుమమ్మా. అమ్మా బెదిరినాడమ్మా రాముడు బెదిరినాడమ్మా.
నాడమ్మా రామ.
అమ్మా ఈ చిన్న బిడ్డ ఏడేళ్ళు కడమేరు చేస్తున్నాయన.
అలాగనే తల్లి.
అమ్మా ఈ బంగారు పళ్ళెము ఎత్తుకొని వెళ్ళి నా కుమార్తె చేతికి తల్లి.
వానవని ఎట్లా పడుతుంది?
అధికారమున గోయిందో కూతురా నా చిన్ని కూతురా కూతురు చిన్నమ్మ బాలా చిన్నమ్మ పాడుతురావే పాడుతురావే బాల చిన్నమ్మ అమ్మ దేవి చిన్నమ్మ గజ్జలాంటి నీ పాదముతో నా గల్లు నరవమ్మా నానా బిడ్డ. అమ్మ ముత్యములాంటి పాదముతో నా ముందుకు రా తల్లి అమ్మ చిన్నాడా బిడ్డ. అమ్మా కుమార్తె తల్లివారు అను, అమ్మ అను, మమ్మీ కాదు అమ్మా, అమ్మా అను. మమ్మీ దవడ పెట్టి వేస్తుంది అమ్మా. అది అమ్మా జనని, నీకు 10,000 వందనాలు తల్లి. మమ్మీ డాడీ అంకుల్ ఇట్లాంటివి వస్తాయా?
ఇదే పనికాలఘట్టమున సముద్రాలపల్లి వాస్తులైనటువంటి సురేష్ గారు ఈ యొక్క నిన్న మొన్న ఫుల్లుగా వానదేవుడు మనకు కరుణించాడు. ఈరోజు మహాతల్లి శారదమ్మ ఆత్మశాంతి కోరుతూ ఈ సుజాతమ్మ రాత్రి శారదమ్మ సుజాతమ్మ ఆత్మశాంతి కోరుతూ వారి కొడుకులు, కోడన్లు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధుమిత్రాదులు మహాతల్లి సుజాతమ్మ ఆత్మశాంతికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆ మహాతల్లి పుణ్యమో వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పుణ్యమో ఈరోజు వర్షము మళ్ళించి ఈ యొక్క మహాతల్లిని వైకుంఠ ప్రాప్తి చేర్చేదానికి ఏ ఆటంకము లేకుండా జరుగుతున్నటువంటి సముద్రం ఈ కార్యక్రమానికి వాన మళ్లించిన దానిగా సముద్రంపల్లి వాస్తులు సురేష్ గారు, సురేంద్ర గారు ఫోన్పే 516 వేసినాడా వేస్తాడా మళ్ళీ వేస్తాడా? ఇక వాన గురించి ఒక పాట పాడమన్నారు. వారిని కూడా పరమాత్మ కలకాలం చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆహా వానదేవ వానదేవ వానదేవుడా, ఇక నన్న దయ లేదా వానదేవుడా. ఆహా వానదేవ వానదేవ వానదేవుడా, ఇక నన్న దయ లేదా వానదేవుడా. ఆహా తల్లులను పిల్లలను వానదేవుడా, నువ్వు ఇల్లు లేక చంపినావా వానదేవుడా. ఆహా వానదేవుడా వానదేవ వానదేవుడా, మా పైన దయ లేదా వానదేవుడా. అవురా గొర్రెలను మేకలను వానదేవుడా, నువ్వు మేతలేక చంపినావా వానదేవుడా. ఆహా వానదేవ వానదేవ వానదేవుడా, ఇక నన్న దయ లేదా వానదేవుడా. ఔరా ఆవులను బర్రెలను వానదేవుడా, మేతలేక చంపినావా వానదేవుడా.
ఆ దేశము నుండే భక్తులకు వానదేవుడా, నువ్వు స్నానము లేక చంపినావా వానదేవుడా. ఆహా వానదేవ వానదేవ వానదేవుడా, ఇక నన్న దయ్య లేదా వానదేవుడా. ఆహా వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ. ఆహా వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ. ఆహా చెరువుల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, చెరువుల్లో నీళ్లు లేవు, చిలకల్లో నీళ్లు లేవు, నీళ్లు లేక రైతు పంటలుండి పోయా, నీళ్లు లేక రైతు పంటలుండి పోయా. వానమ్మ వానమ్మ వానమ్మో ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ, ఒక్కసారైనా వచ్చిపోవే వానమ్మ. అమ్మా కుమార్తె.
తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక మమ్ముల కాపాడుమా. చక్కని స్వామి మా ఇంటి విలవిలపు కదరి నరసింహయ, మా ఇంటి విలవిలపు కదరి నరసింహయ, మా పాలిట దేవుడవై కానరావేమయా. దయతో నా దీవించు నరసింహ స్వామి, చక్కని స్వామి చల్లని తండ్రి మమ్ముల దీవించుమా ఓ వినాయక మమ్ముల కాపాడుమా.
ఆహా, ఏడు కొండల వేలే శ్రీ వెంకటేశ్వర.